అందరికీ నమస్కారం. Welcome to my channel Right Now in A P. Friends, ఈరోజు మనమైతే ఒక కొత్త టాపిక్ గురించి అయితే డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇది అందరికీ ఎంతో ఉపయోగకరమైన వీడియో. నేను ఎప్పుడు కూడా మీకందరికీ ఉపయోగపడే వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను. ఈ యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీరైతే మాత్రం నా వీడియోస్ని అయితే ఫాలో అయినట్లయితే కనుక ఏదో ఒక రూపేణా ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా లేదా ప్రభుత్వ పథకాల ద్వారా మీరైతే లబ్ధి పొందుతారు అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను. మీరు చేయాల్సిందల్లా నా వీడియోస్ని ఫాలో అవడమే, నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడమే. ఈరోజు మనం చెప్పుకోబోయే topic Andhra Pradesh land regularisation scheme రెండు వేల ఇరవై ఐదు గురించి అయితే మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. నివాసం కోసం పేదలు ఆక్రమించుకుని ఇంటిని నిర్మించుకున్న ప్రభుత్వ భూములను అభ్యంతరం లేనటువంటి వాటిని క్రమబద్ధీకరించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీనికి అనుగుణంగా జీఓఎంఎస్ నంబర్ ముప్పై పేరిట ఆదేశాలు జారీ చేసింది. ఈ జీఓఎంఎస్ నంబర్ ముప్పైలో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలతో పాటు ఈ పథకానికి ఎవరు అర్హులు, ఈ పథకానికి ఎవరు అనర్హులు, ఈ పథకాన్ని పొందాలంటే కావాల్సినటువంటి ఆ ధ్రువపత్రాలు, అదేవిధంగా ఈ పథకం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అనే వివరము, అదేవిధంగా ఈ పథకానికి కట్ ఆఫ్ డేట్ను కూడా నిర్ణయించడం జరిగింది. ఈ పూర్తి విషయాలు ఈ వీడియో ద్వారా మనమైతే కనుక డిస్కస్ చేసుకుందాం. Let's get into the main video. ఈ పథకం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది? ఈ జీవో రిలీజ్ అయిన మరుక్షణం నుంచే ఈ పథకం అమల్లోకి వస్తుంది. ఈ జీవో రిలీజ్ అయింది ఇరవై తొమ్మిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ డేట్నైతే ఈ జీవో రిలీజ్ కావడం జరిగింది, జీఓఎంఎస్ నంబర్ ముప్పై పేరిట. అదేవిధంగా ఈ పథకానికి ఒక కట్ ఆఫ్ గేట్ డేట్ అయితే కనుక నిర్ణయించడం జరిగింది. అక్టోబర్ పదహైదు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు నివాస గృహాలను ఎక్కడ ప్రభుత్వ భూముల్లో, ఎటువంటి భూములు, ఎటువంటి అభ్యంతరం లేనటువంటి భూముల్లో నివాస గృహాలను ఏర్పాటు చేసుకున్నట్లయితే వారి యొక్క భూములనైతే ఈ ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు పథకం కింద వాటిని అయితే రెగ్యులరైజ్ చేయబోతున్నారు. ఈ పథకానికి ఉండవలసిన అర్హతలు కనుక మనం ఒకసారి చూసినట్లయితే సిక్స్ స్టెప్ పారామీటర్స్ని అయితే మనం ఒబే చేయాల్సి ఉంటుంది. మనం ఇన్కమ్ ట్యాక్స్ పే అయ్యి ఉండకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యి ఉండకూడదు. ఈ గవర్నమెంట్ ఎంప్లాయీ కాకుండా ఈ అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయీ కానీ ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ పథకం కింద వర్తింపు జరుగుతుంది. అంటే ఈ పథకం కింద వారైతే అర్హులే. అదేవిధంగా ఫోర్ వీలర్ ఉండకూడదు. ఫోర్ వీలర్ అంటే ట్రాక్టర్లు లేదా ట్యాక్సీలు, ఆటోలు ఉన్నవాళ్ళు ఈ పథకానికి అర్హులే. ఫోర్ వీలర్ అంటే నాన్ కమర్షియల్ ఫోర్ వీలర్స్ ఉంటాయి కదా, అంటే వైట్ బోర్డు నెంబర్ ప్లేట్ కలిగినటువంటి ఫోర్ వీలర్స్ కలిగిన వారు ఈ పథకానికి అనర్హులు. అదేవిధంగా ల్యాండ్ విషయానికి వస్తే కనుక మెట్ట పది ఎకరాలకు మించి ఉండకూడదు. మాగాని మూడు ఎకరాలకు మించి ఉండకూడదు. మెట్ట మరియు మాగాని రెండు కలిపిన పది ఎకరాలకు మించి ఉండకూడదు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే గనక నెలసరి ఆదాయం పదివేలు, సంవత్సర ఆదాయము లక్ష ఇరవై వేలు, దీనికి మించి ఉండరాదు. పట్టణ ప్రాంతాల్లో అయితే గనక నెలసరి ఆదాయం పన్నెండు వేలు, సంవత్సర ఆదాయం కనుక చూసుకుంటే లక్ష నలభై నాలుగు వేలు, దీని మించి ఉండరాదు. ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ మనకు నెలకు యావరేజ్గా గత సిక్స్ మంత్స్ యావరేజ్ కనుక తీసుకుంటే మూడు వందల యూనిట్లకు మించరాదు. ఈ సిక్స్ స్టెప్ పారామీటర్స్ అనేది మనమైతే ఖచ్చితంగా ఒబే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం బీపీఎల్ కుటుంబానికి చెందిన వారే ఉండాలి. బీపీఎల్ కాకపోయినా కూడా మనం ఈ పథకం ద్వారా అర్హులమే. కాకపోతే బీపీఎల్ కుటుంబానికి చెందిన వారికి, అంటే రేషన్ కార్డు కలిగిన వారికి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి. ఆ వెసులుబాట్లు ఎబో పావర్టీ లైన్ అంటే రేషన్ కార్డు లేని వారికి అయితే అవి వర్తించవు. ఏ విధంగా ఏ ఏపీఎల్ ఫ్యామిలీస్కి ఏ విధంగా ఉంటుంది, బీపీఎల్ ఫ్యామిలీస్కి ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు పూర్తి వివరాలు జరగబోయేటువంటి నెక్స్ట్ ఈ వీడియోలోనే ముందు ముందు చె-, చెప్పుకుంటాం దీని గురించి. కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు కదా, ఆ కట్ ఆఫ్ డేట్ కంటే ముందే నివాస గృహాలను ఏర్పరచుకొని ఉండాలి. ఆ కట్ ఆఫ్ డేట్ కనుక మనం చూసినట్లయితే అక్టోబర్ పదహైదు రెండు వేల పంతొమ్మిది. ఈ తేదీ కంటే ముందే మనము ఆ యొక్క ఆక్రమిత భూముల్లో, ప్రభుత్వ భూముల్లో మనమైతే నివాస గృహాలను ఏర్పరచుకొని ఉండాలి. దాని తర్వాత ఏర్పరచుకున్న వాళ్ళైతే ఈ పథకం కింద అనర్హులు. అటువంటి ఏ కట్టడాలు ఏవైనా ఉంటే వాటైతే డిమాలిష్ చేస్తారు ఖచ్చితంగా. ఈ పథకం కింద కనుక లబ్ధి పొందినట్లయితే, ఈ పథకం కింద లబ్ధి పొందినట్లయితే ఇక ఎక్కడా కూడా మనకు ప్రభుత్వ భూమి అనేది ఇవ్వరు. అంటే హౌస్ సైట్స్ పట్టాలనేటివి ఎప్పుడు కూడా పొందేదానికైతే అవకాశం ఉండదు. ఒకవేళ ఇప్పుడు అలాట్ చేయబోయేటువంటి ఈ యొక్క రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద మీ మిమ్మల్ని కనుక రెగ్యులరైజ్ చేసినారంటే, అంటే మీరు ఆక్రమించిన స్థలాన్ని మీకు రెగ్యులరైజ్ చేసి ఇచ్చి ఆ తర్వాత మీరు ఎవరికైనా అమ్ముకున్నారనుకోండి, అటువంటి పరిస్థితుల్లో కూడా మీకు ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎక్కడా కూడా మీరు హౌస్ సైట్స్ పొందడానికైతే అనర్హులు. ఈ పథకం కింద ఎటువంటి ఇళ్లను కవర్ చేస్తారు అంటే ఇటుకలతో కట్టబడినటువంటి గోడలు కలిగినటువంటి స్లాబ్ అంటే ఆర్సీసీ హౌసులు, అదేవిధంగా ఆస్బెస్టాస్ రూఫ్స్ కలిగినటువంటి ఇల్లులే. ఆస్బెస్టాస్ రూఫ్ కలిగి ఉండి గోడలైతే బ్రిక్స్తో కట్టి ఉండాలి, ఇటుకలతో కట్టి ఉండాలి. ఈ రెండు రకాల ఇళ్లను మాత్రమే వాళ్ళైతే కట్టుకున్నటువంటి ఆ ఇంటిని మాత్రమే వీరైతే కనుక ఈ పథకం కింద వాళ్ళు వర్తింపజేస్తారని అయితే కనుక ఈ జిఓఎంఎస్ నెంబర్ ముప్పైలో అయితే కనుక పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఆ ఇంటికి సంబంధించిన ఎవరికైనా ఇంతకుముందు ప్రభుత్వం హౌస్ సైట్స్ కానీ హౌసింగ్ స్కీమ్ ద్వారా కానీ లబ్ధి పొంది ఉండకూడదు. ఈ పథకం కింద లబ్ధి పొంది ఆ పట్టానైతే మన పేరు మీద కనుక రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే కనుక దీనికి సంబంధించి ఏపీఎల్ ఫ్యామిలీస్ అదేవిధంగా బీపీఎల్ ఫ్యామిలీస్కి కొన్ని రకాలైనటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మరియు ఆ ఆ పట్టాని మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిస్తారు కాబట్టి, అలాట్మెంట్ చేసిస్తారు కాబట్టి, దానికి సంబంధించి మనము ఆక్రమించుకున్న స్థలం ఆధారంగా ఆ రిజిస్ట్రేషన్ ఫీజులు మరియు కన్వీనియన్స్ బీడ్ అనేది దానికి సంబంధించినటువంటి మనమైతే ఆ ధరల ప్రకారం అయితే మనమైతే చెల్లించవలసి ఉంటుంది. ఇవి ఏ విధంగా ఉంటాయి అని మనం ఒకసారి చూద్దాం. నూట యాభై గజాల లోపల స్థలం కనుక మనం ఆక్రమించుకొని కనుక ఉండి నివాస స్థలం ఏర్పాటు చేసుకున్నట్టయితే అటువంటి ఫ్యామిలీస్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్గా డీఫారం అయితే అందించడం జరుగుతుంది. ఈ డీఫారం అందించినటువంటి రెండు సంవత్సరాల తర్వాత దీనికైతే మనం పూర్తి హక్కుదారులమవుతాము. ఆ యొక్క ల్యాండ్కి అయితే మనము హక్కుదారులమవుతాము. అదేవిధంగా నూట యాభై ఒకటి నుంచి మూడు వందల గజాల లోపల స్థలం కనుక మనం ఆక్రమించుకొని కనుక ఉంటే ఆ మూడు వందల గజాల లోపల స్థలానికి అయితే కనుక ఆ ల్యాండ్ యొక్క బేసిక్ వాల్యూకి సంబంధించి పదహైదు శాతం అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. అది బీపీఎల్ కుటుంబానికి చెందినవారు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఫీజులో యాభై శాతం అయితే మనం భరించాల్సి ఉంటుంది. నూట యాభై ఒకటి నుంచి మూడు వందల గజాల స్థలం ఆక్రమించుకున్న ఏపీఎల్ ఫ్యామిలీని కనుక మనం చూసుకున్నట్లయితే ఆ ల్యాండ్ బేసిక్ వాల్యూకి పదహైదు శాతం ఎంతైతే ఉందో, ఇప్పుడు మనం ల్యాండ్ బేసిక్ వాల్యూ ఒక లక్ష రూపాయలు అనుకుంటే కనుక దాంట్లో పదహైదు శాతం అంటే పదహైదు వేల రూపాయలు వీరైతే చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఫీజు అయితే కనుక నార్మల్ ఆ రిజిస్ట్రేషన్ చేయడానికి ఎంత ఖర్చు అయితే అవుతుందో ఆ ఫీజు అయితే వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడ మనము బీపీఎల్ ఫ్యామిలీస్కి అదేవిధంగా ఏపీఎల్ ఫ్యామిలీస్కి తేడానైతే గమనించాలి. ఈ నూట యాభై ఒకటి గజాల నుండి మూడు వందల గజాల లోపు స్థలం ఆక్రమించుకున్నటువంటి ఈ ఫ్యామిలీస్కి సంబంధించిన తేడా మనం గమనించాలి. ఇంకొక విధంగా మనం చూసుకున్నట్లయితే మూడు వందల ఒక గజాల నుంచి నాలుగు వందల యాభై గజాల లోపు కనుక ఆ స్థలం ఆక్రమించుకున్నట్లయితే అటువంటి వాటిని రెగ్యులరైజ్ చేయాలి అంటే కనుక ఈ బీపీఎల్ ఫ్యామిలీస్కి సంబంధించి కనుక వారైతే కనుక ఆ ల్యాండ్ యొక్క బేస్ వాల్యూకి హండ్రెడ్ పర్సెంట్ ఆ ల్యాండ్ వాల్యూ ఎంతైతే ఉందో అంత చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఫీజులో యాభై శాతము చెల్లించాల్సి ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ చేయడానికి అయ్యే ఖర్చులో యాభై శాతం ఫీజు అయితే కనుక వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం ఏపీఎల్ ఫ్యామిలీస్ అంటే రేషన్ కార్డు లేనటువంటి ఫ్యామిలీస్కి అయితే కనుక మనం చూసుకున్నట్లయితే ల్యాండ్ వాల్యూకి టూ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఆ ల్యాండ్ వాల్యూ రెండు లక్షల రూపాయలు ఉన్నట్లయితే టూ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎంత, నాలుగు లక్షల రూపాయలు అయితే వాళ్ళు కనుక చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఫీజు అయితే కనుక చూస్తే నార్మల్ రిజిస్ట్రేషన్ ఫీజు, ఆ రిజిస్ట్రేషన్కి ఎంత అయితే ఖర్చు అవుతుందో ఆ ఫీజు మొత్తం కూడా వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ కేటగిరీ నాలుగు వందల యాభై ఒక గజాలు లేదా అంతకంటే ఎక్కువ స్థలం గాన ఆక్రమించుకున్నట్లయితే వాళ్ళు ఆ బేస్ వాల్యూ ఉంటుంది కదా, ఆ ల్యాండ్ బేస్ వాల్యూ దానికి ఐదు రెట్లు చెల్లించాల్సి ఉంటుంది. లక్ష రూపాయలు బేస్ వాల్యూ అనుకుంటే ల్యాండ్ది ఐదు రెట్లు అంటే ఐదు లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. దీంట్లో బీపీఎల్లా ఏపీఎల్లా అనేటువంటి కేటగిరీని అయితే వాళ్ళైతే చూడరు. ఎందుకంటే ఇది నాలుగు వందల యాభై కంటే ఎక్కువ గజాలు కనుక డిఫరెన్స్ అయితే చూపించటం లేదు. రిజిస్ట్రేషన్ ఫీజు విషయానికి వస్తే కనుక వాళ్ళు నార్మల్ రిజిస్ట్రేషన్ ఫీజు అంటే మామూలుగా రిజిస్ట్రేషన్ చేయించడానికి ఎంత అయితే ఖర్చు అవుతుందో అంతా కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఈ బీపీఎల్ ఫ్యామిలీస్కి సంబంధించిన వాళ్ళు కానీ ఏపీఎల్ ఫ్యామిలీస్కి సంబంధించిన వాళ్ళు కానీ ఈ ఫీజులు ఇక్కడ కేటాయింపబడినటువంటి ఈ ఫీజులు చెల్లించిన పక్షంలో వాళ్ళు ఏపీఎల్ ఫ్యామిలీ అని చూడరు, బీపీఎల్ ఫ్యామిలీ అని చూడరు. చెల్లించలేని కారణంగా మనం నిర్మించుకున్న ఆ నిర్మాణ నిర్మాణాలను అయితే కనుక వారు ఖచ్చితంగా డిమాలిష్ చేస్తారు, అంటే పడగొట్టేస్తారు. మిమ్మల్ని అయితే ఈ పథకం కింద వాళ్ళైతే పరిగణించరు. ఈ పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని చూసినట్లయితే ఈ పథకానికి గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం అప్లికేషన్ చేసినట్లుగా అక్కడి నుంచి అయితే అక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్ని అయితే కూడా మనము తీసుకోవాల్సి ఉంటుంది. వారైతే ఆన్లైన్ చేసినట్టుగా మీకైతే రిసిప్ట్ను కూడా అందిస్తారు. మీరు పెట్టిన అప్లికేషన్ని ఫీల్డ్ లెవెల్లో విఆర్ఓ ఎంక్వైరీ చేసి తహసీల్దార్ గారికి అయితే రిపోర్ట్ని అయితే సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ తహసీల్దార్ గారు ఆర్డీఓ గారికి అయితే మీరు పెట్టిన అప్లికేషన్స్ని అయితే ఫీల్డ్ ఎంక్వైరీ చేసిన పిదప అది మీరు ఎలిజిబులా ఇన్ఎలిజిబులా అనేటువంటి రిపోర్ట్ని అయితే ఆర్డీఓకి డివిజనల్ స్థాయిలో అయితే కనుక వారైతే రిపోర్ట్ను పంపిస్తారు. ఆర్డీఓ గారు ఆ డివిజనల్ లెవెల్ కమిటీ ఒకటి ఉంటుంది. ఆ కమిటీ ముందైతే ఈ లిస్ట్ని అయితే పెడతారు. అక్కడ అప్రూవ్ అయినటువంటి లిస్ట్ అక్కడ అప్రూవ్ అయినటువంటి లిస్ట్ని అయితే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లో సామాజిక తనిఖీ నిమిత్తం వాటినైతే పొందుపరచడం జరుగుతుంది. వాటిలో ఏవైనా అభ్యంతరాలు కనుక ఉన్నట్లయితే తహసీల్దార్ గారు ఫీల్డ్ లెవెల్లో ఎంక్వైరీ చేసి వాటినైతే అభ్యంతరాలను అయితే పరిశీలించడం జరుగుతుంది, వాటిని సరిచేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సబ్ డివిజనల్ అప్రూవల్ కమిటీ ద్వారా అప్రూవ్ అయినటువంటి లిస్టుని గ్రామ వార్డు సచివాలయాల్లో సామాజిక తనిఖీ నిమిత్తం వాటినైతే పొందుపరచడం జరుగుతుంది. ఈ సబ్ డివిజనల్ అప్రూవల్ కమిటీ ద్వారా అప్రూవల్ పొందినటువంటి ఆ ఫైనల్ లిస్టులో ఉన్న వారందరూ ఈ కాన్వేయన్స్ డీడ్ అదేవిధంగా ల్యాండ్ బేస్ వాల్యూ చెల్లించినట్లయితే మనం చెప్పుకున్నటువంటి విధంగా వాటి బేస్ వాల్యూ ఏ విధంగా అయితే బీపీఎల్ ఫ్యామిలీస్కి ఏ విధంగా అయితే ఉంటుంది, బీపీఎల్ ఫ్యామిలీస్కి అయితే కనుక ఏ విధంగా ఉంటుందని మనం ఇప్పుడే చర్చించుకున్నాం. దానిలో ఉన్నట్టు విధంగా ఎవరైతే ఆ ఫీజులు అయితే చెల్లిస్తారో వారికి మాత్రమే ల్యాండ్ అలాట్మెంట్ ఆర్డర్స్ అయితే ఎంఆర్ఓ గారు అయితే కనుక అందజేయడం జరుగుతుంది. ఎవరైతే పే చేయరో వారినైతే ఈ పథకం కింద అయితే పరిగణించరు. వారి యొక్క కట్టడాలను అయితే, నివాస గృహాలను అయితే డిమాలిష్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు గురించి పూర్తి వివరాలు. ఇది అంది వచ్చిన అవకాశాన్ని ఎవరైతే ఈ ప్రభుత్వ స్థలాలలో అక్రమంగా నివాసాలు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలు ఏవైతే ఉన్నారో వారైతే గనక ఈ పథకాన్ని వారైతే గనక అందిపుచ్చుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ల్యాండ్ పట్టానైతే పొందవలసిందిగా ఈ వీడియో ద్వారా అయితే మీకైతే తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడింది అని నేను అనుకుంటున్నాను. ఇంకా చాలామందికి ఉపయోగపడాల్సి ఉంది, తెలియని వారికి తెలియాల్సి ఉంది. కాబట్టి వెంటనే నా వీడియోని అయితే షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.